రక్షకుడైన అతి పరిశుద్ధ నామములో పేరు పేరు వచ్చిన హృదయపూర్వక వందనాలు చెల్లించుకున్నాం అందరికీ. అలాగే సార్ గారు కూడా, సార్ గారు సమయం ఇచ్చినందుకు సార్ గారు ప్రత్యేక వందనాలు చెల్లించుకుంటున్నాను. అలాగనే ఉదయకాల దినమున, ఉదయకాలము ప్రతి ఒక్కరూ దేవుని సన్నిధానికి వస్తూ దేవుణ్ణి పాటలతోనూ ప్రార్థనతోనూ వాక్యముతోనూ దేవుని ఘనపరిచారు. అలాగనే ఇప్పుడు కూడా పాటలతోనూ ఎంతో స్వరాలతోనూ చక్కగా పాటలు పాడారు. అలాగనే సార్ గారు ప్రార్థన చేశారు. అలాగనే కొన్ని నిమిషాలు కూడా పరిశుద్ధ గ్రంథం నుండి కొన్ని మాటలు నేర్చుకోవడానికి సిద్ధపడదామండి. అలాగనే ఇప్పుడు చెప్పే మాటలు ఏంటంటే, సహవాసంలోన దాగి ఉన్న సందేశం. సహవాసంలోన దాగి ఉన్న సందేశం. మరి సహవాసంలో ఉండడం వల్ల మరి దాగి ఉన్న దాంట్లో ఉన్న సందేశం ఏంటి? బైబిల్ని ప్రతి ఒక్కరూ ఏ కోణంలో చదువుతుంటారు? అలాగనే ఎక్కడో పొద్దున ప్రార్థన చేసుకుంటూ ఏదో ఒక వచనాన్ని తీసుకుంటూ చదువుతారు. అలాగనే దేవుని సన్నిధి అనేసరికి ఏదో వస్తున్నాంలే, వింటున్నాంలే, వెళ్ళిపోతున్నాంలే అంటే ఇది కాదు ఇది. మరి వచ్చిన తర్వాత సహవాసంలోన ఉన్న దాగి ఉన్న సందేశాన్ని నీవు నేను నేర్చుకొని దేవుని సన్నిధానం నుండి నేర్చుకొని ఇంటికి వెళ్ళి దాని ప్రకారంగా బ్రతికేవాడు కావాలి. ఇప్పుడు నేను చాలాసార్లు చెప్తాను, ఏమంటానంటే చెప్పడము గొప్ప కాదు, వినడము కూడా ఏమమ్మా ఇది కానీ గొప్ప కాదు కదా. వినడము అందరు వినేస్తారు, చెప్పడము కూడా కొంతమంది నేర్చుకుంటే కూడా చెప్పవచ్చు, కానీ దాని ప్రకారంగా పాటించే వాళ్ళు కావాలి. సహవాసంలో దాగి ఉన్న సందేశాన్ని గురించి కొన్ని మాటలు నేర్చుకుందామండి. అపొస్తలుల కార్యములు రెండవ అధ్యాయము 42 వచనము. వీరు అపొస్తలుల బోధయందును సహవాసమందును రొట్టె విరుచుట ఎందును ప్రార్థన చేయుట ఎందును ఎడతెగక ఉండిరంట. దేంటిలోన? బోధలోను సహవాసములోను రొట్టె విరుచుటలోను ప్రార్థనలోను ఎడతెగక ఉన్నారంట. మరి నీవు నేను ప్రతి ఆదివారము రొట్టెను తీసుకుంటున్నాం కదమ్మా. మరి తీసుకున్న తర్వాత నీవు నేను సహవాసములోన దాగి ఉన్న రహస్యాన్ని నీవు నేను తెలుసుకొని ఉంటే ఏమి జరుగుతుందో కూడా కొన్ని మాటలు ఇంకా చెప్తాను. 43 వచ్చింది చదువు.
అప్పుడు ప్రతి వానికి భయము కలిగెను. ఎలా కలుగుతుంది భయము? సహవాసంలో నీవు నేను దేవుని సన్నిధిలో చక్కగా దేవుని వాక్యాన్ని నేర్చుకుంటూ ఉండిన తర్వాత బయటికి వెళ్ళిన తర్వాత నేను ఎలాంటి కార్యక్రమములు చేయాలి, ఎలాంటి పనుల మీద నీవు నేను వెళ్ళి ఎలాంటి భయము కలుగుతుందనంటే, లోకమనే బయట వేరే పనులు చేసుకుంటూ ఉండే వాళ్ళకి భయము కలుగుతుందంట. మరి నీవు నేను సహవాసంలో ఉన్న తర్వాత ఎలాంటి పనులు చేయాలి, ఎలాంటి కార్యక్రమంలో నీవు నేను పాల్గొని చక్కగా దేవుని పనులు నీవు నేను మనలో శ్వాస ఉన్నంత వరకు, దేవుడు మనకు దేవుడు ప్రాణం పెట్టినంత వరకు దేవుని కోసం నేను నీవు బ్రతకాలని ఏ ఒక్కరు కూడా ఇలాంటి ఆలోచన అనుకోరండి. పొద్దున దినము సార్ ఒక వాక్యం చెప్పాడు. ఏం చెప్పాడు? నీవు నేను కూడా ఎన్నో కోట్లు సంపాదించుకోవచ్చు, ఎన్నో కొన్ని బంగారం సంపాదించుకోవచ్చు. మరణించిన తర్వాత ఏది తీసుకుపోతారమ్మా? ఏం తీసుకుపోతారు? ఏం తీసుకోరు కదా. ఒక మాట, యేసుక్రీస్తు మొట్టమొదట ప్రసంగం ఏం చెప్పారమ్మా? ఏం చెప్పారు తెలుసమ్మా ఎవరికైనా మీకు? తెలుసామా? బాలు ఏం చెప్పారు ప్రసంగం మొట్టమొదటిగా? ఆత్మ విషయమైన వారు దీనులైన వారు ధన్యులంట. ఒకవేళ శరీరానికి ఫలాని ఆస్తిని సంపాదించుకో, ఫలాని బంగారాన్ని సంపాదించుకో, ఫలాని దుస్తులకు సంపాదించుకో అని దేవుడు ఏమని చెప్పినాడా? మొట్టమొదట ప్రసంగం ఆయనకు నచ్చింది ఏంటంటే ఆత్మను కాపాడుకోవాలి. ఆత్మను కాపాడకపోతే ఎక్కడ వెళ్ళిపోతారో, మరి ఆత్మను కాపాడుకోలేకపోతే నిత్య నాశనానికి వెళ్ళిపోతారు కదా అని సహవాసములోను, బోధలోను, రొట్టె విరుచుటలోను, ప్రార్థనలోను ఎడతెగక ఉంటే ఎలా కలుగుతుందంటే భయము కలుగుతుందంట. మరి నీవు నేను హాస్పిటల్కి పోయింటాం కదమ్మా. మరి పోయిన తర్వాత ఓపీ ఒకటి తీసుకొని ఇంటికి వస్తే సరిపోతుందే? చెప్పండి తమ్ముడు. ఓపీ తీసుకున్నా నేను చూపించుకున్నా ఇంటికి వెళ్ళిపోతానంటే సరిపోతుందే? మరి ఏం చేయాలమ్మా? ఏం చేయాలి? అక్కడ కొన్ని రకాల మందులు ఇస్తారు. ఆ మందులు చక్కగా వాడుకుంటూ ఉంటే మనకు వ్యాధి అనేది నయమైపోతుంది. అలాగనే ఈనాడు ఉంటున్నా కూడా బోధకులు ఎలాంటి వారంటే కూడా చక్కగా ఏదో ఆదివారం వచ్చేయమ్మా, వచ్చిన తర్వాత ఎక్కడో ఫ్యాన్ దగ్గర కూర్చోమ్మా, కూర్చున్న తర్వాత ఆదివారం రొట్టె ద్రాక్షరసం తీసుకోమ్మా, మరణించిన తర్వాత పరలోకానికి వెళ్ళిపోతారంటారు. అంటారమ్మా? అంటారా ఈ మాట? అంటారా? మరి అలాగే నీవు కూడా హాస్పిటల్కి నీవు నేను పోయి కూడా ఏం చేయాలి? ఖాళీ ఓపీ తీసుకుని ఇంటికి వచ్చేయి. లేకపోతే ట్యాబ్లెట్లు నాలుగు రకాలు ఇస్తారు. ఒకటి ఏమి ఇస్తారో చాలాసార్లు చెప్పాను. కొన్ని చేదు ఇస్తారు, కొన్ని ఏం చేస్తారు, కొన్ని మంచివే ఇస్తారు. చేదు ట్యాబ్లెట్ ఒకటి మానేస్తే నీకు బాగా అవుతుంది రోగము? బాగా అవుతుందమ్మా? బాగా కదా. అన్ని ఏం చేయాలి మనము? అన్ని అప్లై చేసుకోవాలి. మరి నీవు నేను కూడా భూమి మీద ఉండంగానే మనిషికి శాపాలు ఉంటావి, ఆశీర్వాదాలు కూడా ఉంటాయి. కింది చదువు ఇంకా వచనము 44.
విశ్వసించిన వారందరూ ఏకముగా కూడి తమకు కలిగినదంతయు ఉంచుకొనుము. ఇదియుగాక వారు తమ చరస్థాస్తులను అమ్మి అందరికీ వారి వారి అక్కర కొలది పంచిపెట్టిరి. మరియు వారు ఏక మనస్కులై ప్రతి దినము దేవాలయములోన తప్పక కూడుకున్నారంట. వారు ఏక మనస్సు అంట. వారు ఎలాగా ఏక మనసు? 3000 మంది, ఎంతమంది అప్పుడు? 3000 మంది. ఒకవేళ తక్కువ వచ్చేమోలే, సంఖ్య నేను సరిగ్గా చెప్పలేనేమో కానీ ఎంత వేలు ఉంటారు బాలు? 3000. 3000 మంది చక్కగా ఒకటే మనస్సు ఉందంటే ఏమని? దేవుణ్ణి ప్రతిరోజు ఎడతెగక ప్రార్థనలోను, వాక్యములోను, సహవాసములోను, రొట్టె విరుచుటలోను ఇలా ఉన్నారంట. మరి నీవు నేను ఉంటున్న ఈనాడు ఉంటున్న సమాజము అందరూ ఇద్దరిలో ఒకటే మనసు ఉంటాం. ఇప్పుడు ఇద్దరిలో ఒకటే మనసు ఉంటేనే బయటికి వెళ్ళిన తర్వాత నీదొక రకము, నాదొక రకము. మరి నీవు నేను సహవాసంలో కూడి ఉంటే, మరి కూడి ఉండిన తర్వాత నీకు నాకు భయము కలుగుతుంది కదా. మరి భయము నీకు నాకు కలగాలంటే చక్కగా దేవుడు చెప్పినట్లు నీవు నేను నడుచుకోవాలి. ఇక్కడ లోకంలో ఒక ఇల్లు ఉంటుంది కదా, ఒక ఇల్లు కట్టడానికి ఏం కావాలమ్మా? మరి ఏం కావాలమ్మా? సిమెంటు, ఇసుక, ఒకవేళ పెల్లలు, కంకర, పని వాళ్ళు కావాలి. అలానే దేవుని సంఘం కట్టడానికి ఏం కావాలమ్మా? మరి నీవు నేను ఈడ కూర్చొని చక్కగా వాక్యాన్ని వింటున్నామంటే, మరి యేసుక్రీస్తు ప్రాణత్యాగం పెడితే కూడా ఈ సంఘం అనేది రాలేదు మన ముందుకు. వచ్చిందమ్మా? ఆయన ప్రాణం పెడితేనే తప్ప నీవు నేను చక్కగా ప్రతి ఆదివారం దేవుని సన్నిధిలో కూర్చొని చక్కగా వాక్యం వింటున్నాము. మరి విన్న తర్వాత వాక్యానుసారంగా బ్రతకాలని కూడా ఏ ఒక్కరికి కూడా ఇలాంటి ఆలోచన లేదు. ఎలా ఉందంటే, ఒక డిస్కవర్ ఛానల్లోనే మీరు చక్కగా చాలా మంది టీవీ చూస్తారు కదమ్మా. డిస్కవర్ ఛానల్లోన జంతువులు ఎలా ఉంటవి? ఎలా ఉంటావమ్మా? చెప్పండమ్మా దాదా. జంతువులు ఒకటి మేక కానీ, ఒకవేళ ఎంపగుడ్డు కానీ ఒకటే ఉంటే ఏమవుతుందమ్మా? ఒకటే ఉంటే ఏమవుతుంది? వేరే జంతువులు వచ్చి దాన్ని తినివేస్తాయి. ఒకటి ఉంటే తినివేస్తవి, గుంపులుగా గుంపులుగా ఉంటే ఏది తినివేయదు కదా. మరి నీవు నేను సహవాసంలో ఉన్న తర్వాత అందరూ ఒక్కటిగా ఉండాలి. ఒక మాట ఉంది కదా, గర్జించు సింహం వలె ఎవరు మృంగుదునా అని వెతుకుతూ తిరుగుతున్నాడంట. ఎవరు? అపవాది సాతాను తిరుగుతున్నాడంట. ఒకవేళ ప్రతి ఆదివారం దేవుని సన్నిధికి వచ్చిన తర్వాత ఒక ఆదివారం రాకపోతే బాగుందిలే, పోకపోతే బాగుందిలే అని అపవాది వాడిని వలలో వేస్తుందంట.
ఈనాడు ఉంటున్న సమాజంలోన సంస్కృతికి ఒకవేళ ఇంటికి చుట్టాలు వచ్చినా, బావబామర్దులు వచ్చినా, ఒకవేళ ఎవరు వచ్చినా కూడా ఈరోజు మా చుట్టాలు వచ్చారని సంఘానికి మానేస్తారు. ఒకవేళ మన ఇంట్లో ఫంక్షన్ ఉందని దేవుని సన్నిధి రావడము మానేస్తారు. నీవు నేను సహవాసంలో దాగి ఉంటే దాంట్లో ఉన్న సందేశాన్ని నీవు నేను తెలుసుకొని చక్కగా ప్రతిదినము చక్కగా భయముతోనూ భక్తితోనూ భయపడుతూ ప్రతిదినము బ్రతికేవాడే క్రైస్తవుడు. హెబ్రీయుల పత్రిక, ఎన్ని నిమిషాలు సార్ మనకి? హెబ్రీయుల పత్రిక 10వ అధ్యాయము, హెబ్రీయుల పత్రిక 10వ అధ్యాయము 24 వచనము. కొందరు మానుకొనుచున్నట్లుగా సమాజముగా కూడుట మానక ఒకనినొకడు హెచ్చరించుచు ఆ దినము సమీపించుట మీరు చూచిన కొలది మరి ఎక్కువగా అలాగు చేయుచు ప్రేమ చూపుట సత్కార్యము చేయుటయు ఒకరినొకడు పురికొల్పుట ఆలోచింతుము. అంటే సత్కార్యము చేయుచు అలాగా ఒకరినొకరిని ఏం కలుగుతుంది? దేవుని సన్నిధానికి వచ్చిన తర్వాత ప్రేమ చూపించాలంట. ఒకరి ఎడల ఒకరు ప్రేమ చూపించాలంట. ఎలాంటి ప్రేమ చూపించాలంటే కూడా 47 వచనం అమ్మా, అదే అపోస్తుల కార్యములు 2వ అధ్యాయము 47వ వచనము, 47 వచనము. ఆనందముతోను, చదువు,
ఆనందముతోను నిష్కపటమైన హృదయం ఆహారం
ఆనందముతోను నిష్కపటమైన హృదయముతోను ఆహారము పుచ్చుకొనిన చుండిరి.
పుచ్చుకొనుచుండిరి.
మరియు ప్రభువు రక్షణ పొందుచున్న వారిని అనుదినము వారితో చేర్చుచుండెను, చేర్చుచుండెను. అనుదినము మనము, నీవు నేను సంఘానికి వచ్చిన తర్వాత వేరే వాళ్ళని కూడా దేవుని సన్నిధానం వైపు నడిపించాలి, వేరే ఒకళ్ళని కూడా దేవుని సన్నిధానం వైపు చేర్చాలంట. మరి నీవు నేను ప్రతి ఆదివారము కూడుకొని ప్రార్థనలోను, సహవాసంలోను, రొట్టె విరుచుటలోను ఎడతెగక ప్రార్థనలు ఇలాగ ఉంటే నీవు నేను అనేక మందిని దేవుని వైపు చేర్చే పనిలో ఉంటాము. లేదంటే ఈ లోకమనే మాయలో ఉంటే మరణించిన తర్వాత ఈ దేహం అనేది మట్టికి వెళ్ళిపోతుంది. ఈ దేహము ఎప్పుడు వాడబడుతుంది, వాడుకొని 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 వదిలేసి మట్టికి చేరుస్తుంది. ఆత్మ దేవుని యొద్దకు చేరకుండా పాతాళానికి వెళ్ళిపోతుంది. మరి నీవు నేను పాతాళానికి వెళ్ళిపోకుండా ఉండాలంటే ప్రార్థనలోను, సహవాసంలోను, రొట్టె విరుచుటలోను, బోధలోను ప్రతిదినము నిత్యము దాంట్లో ఉంటూ అనేకులను దేవుని వైపు చేర్చే పనిలో ఉండాలంట. మరి నీవు నేను పనిలోనే ఉండకపోతే కష్టం కదా. ఒక మాట తమ్ముడు పాట పాడాడు. ఏ పాట? నూనె ఉన్నంత వరకు ఏమైపోతుందమ్మా?
మరి ఏమైతుందమ్మా? నూనె ఉన్నంత వరకు దీపం వెలుగుతూనే ఉంటది. నూనె లేకపోతే ఆరిపోతుందే. చూడండి మరి, ఆరిపోతుంది చక్కగా అది. కరెక్టే. సిటీలోన మొక్కజొన్నలు కంకలు కాలుస్తుంటారు కదమ్మా, కాలుస్తుంటారు కదా. కాల్చే దగ్గర నిప్పు అన్ని ఒక కొన్ని కలిసి నిప్పు ఎలా ఉంటదంటే అక్కడ అన్ని కలిసిన నిప్పు మండుతూనే ఉంటది. ఒక నిప్పు, ఒక రవ్వ మాత్రం పక్క పెడితే ఏమైపోతుంది? ఏమైపోతుందమ్మా? ఆరిపోతుంది. మరి నీవు నేను కూడా ఇక్కడ ఉంటున్న ప్రతి ఒక్కరూ చక్కగా అందరూ ఏక మనస్సుతోని, అందరూ ఏక మనస్సుతోని, ఏక హృదయముతోని, ఒకటే ఆలోచన కలిగి అందరూ చక్కగా నిలబడి చక్కగా ఉంటే దేవునిలోనే నిత్యము వెలుగుతూనే ఉంటావు. లేదంటే నేను ఒక్కడు బయటికి వెళ్ళిపోతానంటే కూడా ఆ నిప్పు ఎలాగైతే ఆరిపోతుందో కూడా మరి నీవు నేను కూడా ఒకరోజు ఆరిపోవాల స్థితిలోకి వెళ్ళిపోతాము. మరి అలాగే ఇంకొకటి కూడా ద్రాక్ష పండ్లు కూడా చూస్తే గుత్తిగా ఉండిన దానికి విలువ ఉంటుందే, విడిపోయిన దానికి విలువ ఉంటుందే? దేనికి ఉంటుంది విలువ? గుత్తి ఉన్న దానికే. అవును, మరి గుత్తి ఉన్న దానికి విలువ, విడిపోయిన దానికి విలువ ఎవరు ఎక్కువ? మరి నీవు నేను కూడా సంఘంలోనే ఎక్కువ సహవాసం కలిగి బోధలోను ప్రార్థనలోను నిత్యము దీంట్లోన నీవు నేను వెలుగుతూనే ఉంటేనే దేవుడు నీకు నాకు చక్కగా ప్రతిది కూడా మనకు అన్ని దేవుడు ఇస్తాడు. నీకు ఏం కావాలో కూడా దేవుడు సమృద్ధిగా ఇస్తాడు. మరి నీవు నేను గుత్తిలాగా ఉండమునా, విడిపోయి ఉండమునా ఒకసారి నీవు నేను ప్రశ్నించుకోవాలి, పరిశీలించుకోవాలి. మరి అలాంటప్పుడు నీవు నేను ఎలాగుంటున్నామనేది మాటలో చదువుకున్నాం కదా. ఇంకొక మాట కొలస్సీ పత్రిక 3వ అధ్యాయము 12వ వచనము. కొలస్సీ పత్రిక 12వ అధ్యాయము 3వ వచనము, 12 3వ వచనము, 3:12. కాగా దేవుని చేత ఏర్పరచబడిన వారును పరిశుద్ధులను ప్రియులునై ఉన్న వారికి తగినట్లు మీరు జాలి గల మనస్సును, దయాత్వమును, వినయమును, సాత్వికమును, దీర్ఘశాంతమును ధరించుకోవాలంట. మనం ఏమేం ధరించుకోవాలి? ఏం ధరించుకోవాలమ్మా? ఏమేం ధరించుకోవాలి? దయాళత్వము, సాత్వికము, వినయము, మంచితనము. మరి ఇక్కడ సహవాసంలో ఉంటున్న వారిలోన ఏ ఒక్కటి ఫలము కూడా ఫలించడం లేదు. ఇప్పుడు ఒకవేళ చక్కగా చిన్నపిల్లలు లేచి ఆత్మ ఫలాలు చెప్పమంటే చెప్తారు, చెప్పడమే చెప్తారులే. కానీ చెప్పిన తర్వాత మనం పెద్దవాళ్ళు వింటాం కదా, విన్న తర్వాత 9 ఫలాల్లోన మనలో ఏ ఒక్క ఫలము కూడా ఫలించదు. ఫలాలు లేకపోతే కష్టం కదా.
మరి ఫలాలు లేకపోతే కష్టం కదా. ఒకవేళ ఫలాలుంటే నీతో దేవుడు ఏమో వాడుకుంటాడు, నీతో పని చేయించుకుంటాడు. ఫలాలు లేకపోతే దాన్ని నరకబడి ఏం చేస్తాడు? అగ్నిగుండంలో వేస్తాడు. మత్తయి సువార్త 3:5వ అధ్యాయం ఉంటది. ఇప్పుడే గొడ్డలి చెట్టు వేరన ఉంచబడి ఉంది, దాన్ని నరికి అగ్నిగుండంలో వేస్తారంట. మరి నీవు నేను ఫలాలు ఇచ్చేవారిగా ఉన్నామా? మరి ఫలాలు ఎలాగుంటున్నామో నీవు నేను నేర్చుకొని, అలానే ప్రతిదినము సహవాసంలోను, బోధలోను, రొట్టె విరుచుటలోను, సహవాసంలో నీవు నేను దాగి ఉంటే నీవు నేను దేవుడు చెప్పినట్టు ప్రతి మాటను కూడా చక్కగా చేస్తాము. అలాగే నిప్పు కూడా అన్ని చక్కగా ఎలాగైతే ఒక దగ్గర కూడుకొని ఉంటానో, అలాగనే మృగాలు కూడా జంతువులు ఒక దగ్గర అన్ని కూడుకొని ఉంటే కూడా ఏ జంతువు వచ్చి కూడా మన మీదకు హాని చేయదు. అలాగనే నీవు నేను కూడా ద్రాక్ష పళ్ళు ఎలాగైతే గుత్తిగా ఉంటానో, ఆ గుత్తిలోన నీవు నేను ఉంటే కూడా నీకు నాకు వాల్యూ ఉంటుంది. గుత్తి లేక విడిపోతే కూడా దేనికి పనికి రాకుండా వెళ్ళిపోతాము. అలా ఇంకో మాట చదువుది, కొలస్సీ 3:12. కాగా దేవుని చేత ఏర్పరచబడిన వారును పరిశుద్ధులను ప్రియులునైన వారికి తగినట్లు మీరు జాలిగల మనస్సును, దయాళత్వమును, వినయమును, సాత్వికమును, దీర్ఘశాంతమును ధరించుకోవాలంట. మరి నీవు నేను దేవుని సన్నిధానికి వస్తున్న నీవు నేను ఇలాంటివి ధరించుకొని ఉంటున్నామా? ఇలాంటివి ధరించుకోవడం కాదు కదా, ఇలాంటివి ధరించుకోవడం కాదు కదా. ఒకవేళ దేవుని సన్నిధిలో ఏదో చిన్న గొడవ వస్తే సంఘానికి రావడము మానేస్తారు కదమ్మా, మానేస్తారు లేదా? మానేస్తారు కొంతమంది. అలాగనే నీళ్ళ వాటర్ కుళాయిలు ఉంటాయి కదా, అక్కడ గొడవ పడితే మానేస్తారు. అక్కడ మానేస్తారా? మానేరు. అక్కడ ప్రతి దాంట్లో ఎక్కడ వెళ్ళినా కూడా గొడవ పడతారు, అందరూ దగ్గరకి వెళ్ళిపోతారు. దేవుని సన్నిధి అనేసరికి దేవుని సన్నిధానికి రావడము మానేస్తారు. మానేసిన వాళ్ళ గతి ఏమైతుందో కూడా దేవుడు ఎన్నో మాటలు మనకు చెప్పాడు. అలా నీవు నేను విడిపోయే వారిగా మనము ఉండకూడదు. నీవు నేను చక్కగా దేవుని సన్నిధిలో ఉంటూ దేవుని నిత్యము మనము అందరూ ఏక మనస్సుతో ఏక హృదయంతో కలిగి ఉంటే మనకు ఏది కూడా జరగదు. అలానే మనం ప్రతిదీ కూడా చక్కగా దేవుని పని నెరవేరుస్తూనే ఉంటే నిత్యము మనము దేవునిలోన వెలుగుతూనే ఉంటాము. మన హృదయంలో వాక్యం అనేది ఉంటే నిత్యము మనం వెలుగుతూనే ఉంటాము, లేదంటే ఆరిపోతాము. నూనె ఉంటే వెలుగుతుంది, నూనె లేకపోతే ఆరిపోతుంది. మరి నీవు నేను నూనె కావాలంటే కూడా వాక్యం అనే నూనెను నీవు నేను ధరించుకోవాలి. మరి నీవు నేను వాక్యం అనే నూనెను మన హృదయంలో ధరించుకుంటూ ఉంటే నిత్యము వెలుగుతూనే ఉంటాము. అలాగనే నీవు నేను కూడా సహవాసంలో దాగి ఉన్న సందేశాన్ని కూడా ఒక మాట నేర్చుకుందాం. సామెతల గ్రంథము, సామెతల గ్రంథము, సామెతల గ్రంథము మొదట 4వ అధ్యాయం, హెబ్రీయుల పత్రిక 4వ అధ్యాయం 2వ వచనం చదువుకో. 4వ అధ్యాయము 2వ వచనం. హెబ్రీయుల పత్రిక 4వ అధ్యాయం 2వ వచనం. వారికి ప్రకటింపబడినట్లు మనకును సువార్త ప్రకటింపబడెను గాని వారు వినిన వారితోని విశ్వాసము గల వారైతే కలిసి ఉండలేదు గనుక వినిన వాక్యము వారికి నిష్ప్రయోజనమైందంట. మరి నీవు నేను వాక్యం విన్న తర్వాత, ప్రతి ఆదివారం దేవుని సన్నిధానికి వచ్చిన తర్వాత విన్న వాక్యాన్ని మన హృదయంలో నింపుకోవాలి. మరి మన దీపాన్ని వెలిగించుకుంటూ ఉండాలంటే మన హృదయంలో ఏం నింపుకోవాలి? నూనె ఉండాలంట. మరి నూనె ఉండాలంటే ఏం చేయాలి? మనం ఎవరితో సహవాసం ఉండాలి? పక్కన నూనె ఉండాలతో కూడా మనం ఏం చేయాలి? సహవాసం కలిగి ఉండాలి. మరి ఇలానే సహవాసం కలిగి లేము గనక మనము ఏం చేస్తామంటే మనము ఆరిపోయేలాగా మనము ఉంటున్నాము. మరి సహవాసంలోనే దాగి ఉన్న సందేశాన్ని తెలుసుకోక మనం ఎప్పుడు విడిగినే ఉంటాంలే, నేను ఒక్కటి రవ్వగానే ఉంటానంటే ఏమైపోతుంది? ఆరిపోతాము. సామెతల గ్రంథము 16వ అధ్యాయము 13వ అధ్యాయం 20 వచనం, 13వ అధ్యాయము, సారీ, సామెతల గ్రంథం 13వ అధ్యాయము 20 వచనం. జ్ఞానులు సహవాసము చేయువాడు జ్ఞానము గలవాడు, మూర్ఖులు సహవాసం చేయువాడు చెడిపోవును. మరి నీవు నేను జ్ఞానము కలిగిన వారైతే, అలానే నీవు నేను ప్రతిరోజు దేవుని సన్నిధానికి వస్తూ నిత్యము ప్రార్థన గాని, సహవాసం గాని, రొట్టె విరుచుట గాని, బోధలోను వీటిలో నీవు నేను ఉంటే కూడా ఎలాంటి వారితో బయటికి వెళ్ళిన తర్వాత సహవాసం ఉండాలంట? మనము జ్ఞానము కలిగిన వారితోనే సహవాసం ఉండాలంట. మరి ఎవరితో సహవాసం చెడిపోతాము? మూర్ఖులు సహవాసం చేయవాడు చెడిపోతాడు. మరి నీవు నేను ఎలాంటి వారితో సహవాసము ఉంటామా లేదనేది నీవు నేను నేర్చుకొని సహవాసంలో దాగి ఉన్న సందేశాన్ని ప్రతి ఉదయంలో భద్రపరిచి వాక్యానుసారంగా బ్రతికి ఈ మాటలు ప్రతి ఒక్కరూ హృదయంలో ఉంటూ అనేకులకు గృహానికి వెళ్ళిన తర్వాత కూడా అనేకులు మనతో మాట్లాడే ప్రతి ఒక్కరు కూడా ఈ మాటలు వెదజల్లుతూ మనము ఉండాలి నిత్యము. మరి ఎలా ఉంటున్నారో మీరే మీరే ఒకసారి మీకు మీరే ప్రశ్నించుకోండి, పరిశీలించుకోండి. ఈ మాటలు దేవుడు దీవించును గాక. చిన్న ప్రార్థన చేసి సార్ గారికి అప్పగిద్దాం సమయం. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన మా తండ్రి నాన్న, ఇదిగో అపారమైన ప్రేమ చేత తండ్రి ప్రభువా యేసునాన్న, కొన్ని మాటలు తండ్రి ప్రభువా పరిశుద్ధ గ్రంథం నుండి నేను చెప్పాను తండ్రి ప్రభువా యేసునాన్న. చెప్పిన వాక్యానుసారంగా నీ పిల్లలు, నీ కుమారులు, నీ కుమార్తెలు బ్రతకడానికి యోగ్యతను తండ్రి దయచేయమని, ఏ ఒక్క మాట కూడా తన ప్రకారంగా బ్రతకడానికి తండ్రి ప్రభువా ఎలాంటి సహవాసం కలిగి ఉన్నారో నీ పిల్లలకు చెప్పాను. అలాంటి వారితో సహవాసం కలిగి ఉండి నిత్యము నీ పనులు చేస్తూ, నిత్యము నీ సహవాసంలో ఉంటూ మరణిస్తే నీ లోకానికి వచ్చేటట్టు తండ్రి అలాంటి సహవాసం కలిగి ఉండటానికి మాకు యోగ్యతను ధన్యతను దయచేయమని. అలాగే తండ్రి ప్రభువా యేసునాయన, మన మధ్య ప్రభాకర్ సార్ కూడా తండ్రి ప్రభువా యేసునాయన ఎంతో సేవ చేస్తూ నీ కుమారునికి ఆరోగ్యాన్ని ఆయుష్ను దయచేయమని, ఈ ప్రార్థనలో తండ్రి ప్రభు పొరపాట్లు తప్పులుగా ఏమని చేసిన దయతో క్షమించమని మీ ప్రియుడు రక్షకుడైన అతి పరిశుద్ధ నామములో అడిగి బతిమలాడుకుంటున్నాం తండ్రి. ఆమేన్.